నమస్కారం, Tradtional Foodకి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ పుదీనా రైస్ చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు అంటే ఒకసారి చూద్దాం. పుదీనా రైస్కి కావాల్సిన పదార్థాలు: పుదీనా, బియ్యం, జీడిపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కొత్తిమీర, పచ్చిమిర్చి, కారం, పోపు దినుసులు, నెయ్యి, ఉప్పు, పసుపు, నూనె. తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించుకొని ఎసరు పెట్టుకుందాం. బియ్యం ఉడకడానికి సరిపడా నీళ్లు వేసుకుందాం. శుభ్రం చేసుకున్న బియ్యాన్ని ఎసరులో వేసేసుకుందాం. అన్నం ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు పుదీనా రైస్కి రెడీ చేసుకుందాం. ముందుగా పచ్చిమిర్చిని వేసుకుందాం. ఇందులోనే పుదీనా కూడా వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకుందాం. దీన్ని కచ్చాపచ్చాగా దంచుకుందాం. దంచుకోవడం అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పోపు వేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఇందులో జీడిపప్పు వేసి వేయించుకుందాం. జీడిపప్పు వేగింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇందులోనే కొద్దిగా నూనె వేసుకుందాం. ముందుగా జీలకర్ర వేసుకుందాం. అలాగే పోపు దినుసులు వేసుకుందాం. ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ముందుగా కచ్చాబిచ్చాగా దంచుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనాని ఇందులో వేసేసుకుందాం. అలాగే కొన్ని పుదీనా ఆకులను కూడా ఇందులో వేసుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. కారం సరిపోకపోతే కొద్దిగా కారం వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం.
పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాం కదా. ముందుగా వండి పెట్టుకున్న అన్నాన్ని ఇందులో వేసేసుకుందాం. మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఇలా కలుపుకున్నాక కొద్దిగా పుదీనాని దీని మీద వేసుకుందాం. ముందుగా నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పుని పుదీనా రైస్ మీద వేసుకుందాం. పుదీనా రైస్ రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. పుదీనా రైస్ చాలా చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నమస్కారం.